హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటుకోడి పిల్లలండి. వీటి ఏజ్ వచ్చేసి నెల పిల్లలు ఇవన్నీ కూడా. వీటికి అయితే టోటల్గా 4 వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన పిల్లలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం 50 పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర 1 డే పిల్లలు కానీ, అలాగే నెల పిల్లలు కానీ, 45 డేస్ పిల్లలు కానీ అన్ని రకాల పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయి. మీకు ఎవరికైతే ఇప్పుడు బ్రూడింగ్ రాదో వాళ్ళందరికీ కూడా ఈ పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్రూడింగ్ వచ్చిన వాళ్ళకైతే 1 డే పిల్లలు ఇవ్వడం జరుగుతుందండి. మీరు అన్నీ కూడా క్వాలిటీ అయితే గమనించవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం చెప్పి చాలామంది కాల్ చేసినప్పుడు మనకు ఒకటే చెప్తున్నారు, వేరే వాళ్ళ దగ్గర ఇలా పిల్లలు తీసుకున్నామండి, మనకి వ్యాక్సిన్స్ అవి చెప్పట్లేదు అంటున్నారు. వ్యాక్సిన్స్ చెప్పకే చాలామంది ఫార్మర్లు అయితే ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు, నష్టపోవడం కూడా జరుగుతుంది. మన దగ్గర అయితే ఆ ప్రాబ్లం ఉండదండి. మనకి 8 ఇయర్స్ నుంచి దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే మన వ్యాక్సినేషన్ కోసం మన బ్రదర్ను కూడా మనం పెట్టడం జరిగింది. మీకు ప్రాపర్గా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వ్యాక్సినేషన్స్ ఏదైతే కావాలో అవన్నీ కూడా మన కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన వ్యాక్సిన్స్ అవి కూడా దగ్గరలో దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ మందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ బుక్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము. ఆ ప్రాబ్లం ఏంటి అలా అన్నీ చూసి మీకు పంపించడం జరుగుతుంది. ఒక్కరోజు పిల్లలు, నెలల పిల్లలు, అలాగే 45 డేస్ పిల్లలు, అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చేస్తే ఏంటంటే మరింత మందికి వీడియో అయితే వెళ్తుంది. Okay friends, thank you.